రే నిజం చెప్పు, ఎక్కడైనా చూసావాడిని?
నాకు బాగా గుర్తురా, రెండు మూడు సార్లు ఈ ఏరియాలో చూసారు వాడిని.
మరి ఏడు వీడియో ఎక్కడ కనిపించట్లేదు?
అన్నా అన్నా అటు చూడు.
దొరికేట్రా వీడియో, పదండ్రా.
ఎరా ఇంకా నువ్వు ఈ పనులు మానలేదా?
మీరా?
పర్వాలేదురా, వీడికి మనం బాగానే గుర్తున్నాం.
నీతో పాటు ఉన్న నీ ఫ్రెండ్స్ ఇద్దరేరా?
ఇంకెక్కన్నా ఫ్రెండ్స్ అన్న, శివరెడ్డి వాళ్ళు ఎప్పుడో చంపేశాడు కదా.
ఏం మాట్లాడుతున్నావురా? శివరెడ్డి చంపడం ఏంట్రా?
అవును, ఆ రోజు మీరు మమ్మల్ని కొట్టా శివరెడ్డి దగ్గరికి వెళ్ళాడు కదా. శివరెడ్డి ఏం చేశాడంటే మా వాళ్ళని.
ఇప్పటివరకు ఏ పోలీసుడు కూడా నా గురించి తెలిసి నా వరకు రాలేదు. అలాంటిది మీ వల్ల నలుగురు చిన్న కొడుకులు నా ఇంటి చుట్టూ వచ్చారంటే రే వీళ్ళతో పాటు ఇంకోటి ఉండేవాడు కదా, వాడిని వెతికి చంపేయండి.
ఆ రోజు నుండి శివారెడ్డి మనుషులు కనపడకుండా ఇలా దూరంగా వచ్చి బతుకుతున్నానన్నా.
రే నువ్వు మాకు హెల్ప్ చేస్తే ఆ శివారెడ్డి సంగతి మేము చూసుకుంటాం రా.
ఏంటన్నా మీరు మా ఫ్రెండ్స్ చంపేశారంటే మళ్ళీ మీరు శివారెడ్డి దగ్గరికి వెళ్తారంటున్నారు. అసలు ఆ శివారెడ్డి ఎలాంటోడో మీకు తెలుసా? వాడు నేను కూడా మీరు టచ్ చేయలేరు. వాడు అడ్డొచ్చిన అందరినీ కూడా ఊరవతల గూడెంలో చంపేస్తాడు. ఆ రోజు మీ అదృష్టం బాగుంది కాబట్టి ఈ రోజు మీరు అందరూ ప్రాణాలతో బతుకున్నారు.
అయితే ఆ గుడం దగ్గరికి వెళ్తే వాడి గురించి తెలుస్తుంది అన్నమాట.
ఏంట్రా నువ్వు, వీడు ఎంత చెప్పినా సరే నువ్వు ఆ గూడెంకే వెళ్దాం అంటున్నావు.
రే వాడు అంతా చూడాలంటే ఖచ్చితంగా ఆ గుడానికి వెళ్ళాలిరా. అక్కడికి వెళ్తే మనకి ఏదో ప్రూఫ్ దొరుకుతుందిరా. నా మాట వినండిరా.
సరేరా, నువ్వు చెప్పినట్టు చేద్దాం. రే ఆ గొడవ ఎక్కడ ఉందో చూపించరా.
అన్నా నన్ను చూస్తే వాళ్ళు చంపేస్తారన్నా. నన్ను రమ్మంటారేటి? నేను రాను, మీరు వెళ్ళండి.
రే నీకేం కాకుండా మేము చూసుకుంటాం. నువ్వు మాతో కలిస్తే ఆ శివరుడు మీ ఫ్రెండ్స్ని చంపిన పగను నువ్వు తీర్చుకోవచ్చు. ఒకసారి ఆలోచించు.
సరేనన్నా, మిమ్మల్ని నా గొడవ దగ్గర తీసుకెళ్తాను. అన్నా ఇదేనన్నా వాడు గొడవ.
రే మీరిద్దరు ఇక్కడే ఉండండి, లోపల ఏమైనా ప్రూఫ్ దొరికితేమో మేము ముగ్గురు వెళ్ళి చూసొస్తాం.
సరే.
మీరు జాగ్రత్త.
వదలండి. లోపల ఏదో సౌండ్ వినిపిస్తుంది అన్న.
ఎవరై ఉండి ఉంటారు లోపల. రే మీరు కూడా రండి రా.
భలే దొరికావురా, నా గురించి తెలుసు కూడా పోలీసులు బాగానే పట్టించాలనుకున్నావురా. చాలా కష్టపడి ప్రూఫ్లు బాగానే సెట్ చేసావురా. రే ఈ ఫైల్ తీసుకెళ్ళి కాల్చండి రా, వీడిని సరదాగా మన స్టైల్లో చంపేద్దాం.
రే మీరు ఎప్పటికైనా నన్ను చంపేస్తారని తెలుసురా, అందుకే మీ అరాచకాలన్నీ నాతో పాటు వేరే వాడిది ప్రూఫ్స్ గా ఉంచాను. నేను చచ్చినా ఏదో రోజు మిమ్మల్ని అందరినీ పట్టిస్తారా వాడు. ఇప్పుడు నవ్వరా.
మా అన్నకే వార్నింగ్ ఇస్తారా నా కొడక?
అన్నా వీళ్ళేంటన్నా ఇంత దారుణంగా ఉన్నారు?
రే ఎవరు వస్తున్నారు పదండి.
అన్న సెటిల్మెంట్ లో ఉన్నాడు, మీరు ఇప్పుడు తెచ్చిన దగ్గరికి మాల్ తెచ్చేయండి.
రే ముందు రెండు వెళ్ళిపోదాం పదండి రా.
రే, మనం అనుకున్న కన్నా చాలా దారుణంగా ఉన్నారు రా వాళ్ళు. వాళ్ళతో గొడవ అవసరమా మనకి?
రే, వాడు ఇప్పుడు దాకా మనల్ని మోసం చేసిన ఆ మూడు లక్షల కోసం ఎదురుద్దాం అనుకున్నాం, కానీ వాడు ఎంతో మంది అమాయకులు బలి చేసే డ్రగ్స్ లాంటివి సప్లై చేస్తున్నాడు. వాడిని వదలొద్దురా.
ఏంటన్నా నువ్వు మాట్లాడేది? వాడి చుట్టూ చూసావా, వందల మంది ఉన్నారు.
రే, కురుక్షేత్రం గెలవడానికి కౌరవులు వంద మంది పోటీ పడ్డారు, కానీ ఫైనల్ గా గెలిచింది పాండవులే. ధర్మం వైపు మనం ఉన్నాం, ఖచ్చితంగా మనం సాధిస్తాం, నన్ను నమ్మండి.
రే, కురుక్షేత్రంలో పాండవులు సాయం చేయడానికి కృష్ణుడు వచ్చాడు రా, మనకు సాయం చేయడానికి ఎవడొస్తారా?
అన్నా, మనకు సాయం చేసేవాడు కూడా ఒకడు ఉన్నాడన్నా.
మనకు సాయం చేసేవాడా? ఎవడరా?
ఇంకెవరన్నా, ఎక్స్ఎమ్మెల్యే భూపతి.
ఎక్స్ఎమ్మెల్యే భూపతినా?
అవునన్నా, ఈ శివరెడ్డి ఆ భూపతి భద్ర శత్రువులు.
మేడం రండి మేడం. సార్, మీతో ఏదో మాట్లాడాలంట సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
కూర్చోండి అమ్మా. చెప్పండి అమ్మా, ఏమైంది?
సార్, రోజు ఆ శివారెడ్డి మనుషులు తాగొచ్చి స్కూల్ పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మీరే ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి సార్.
రోజు రోజుకి శివారెడ్డి గారు రౌడీజం పెరిగిపోతుందిరా, వీడిని ఏదో ఒకటి చేయాలరా. ఒక్క రెండు నెలలు ఆగండి అమ్మా, వచ్చేది మన పార్టీయే, ఫస్ట్ ముసేది వాడినే. అప్పటి వరకు కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా. ఆ ఏరియా ఎస్ఐ తోటి నేను మాట్లాడతాను.
వెళ్తాం సార్.
మంచిదమ్మా.
అన్నా, ఆ శివరెడ్డి చేసే క్రైమ్స్ అన్ని ప్రూఫ్స్ తో సహా ఆ భూపతి చేతిలో పెడితే ఆ శివరెడ్డి సంగతి ఆ భూపతే చూసుకుంటాడు.
రే, ఆ శివారెడ్డికి మనం అనుకున్నాం, చాలా మంది శత్రువులు ఉన్నారా.
అన్నా, శివారెడ్డికి శత్రువులే కాదు, ప్రాణంగా ప్రేమించే ఒక చెల్లి కూడా ఉంది.
ఎవర్రా ఇంతకీ అమ్మాయి?
ఆ అమ్మాయి ఎవరో మీకు తెలియాలంటే శివారెడ్డి ఊర్లో ఉన్న అమ్మవారి గుడికి ప్రతి శుక్రవారం తీసుకెళ్తారన్న, అక్కడికి వెళ్తే మీకు తెలుస్తుంది.
నా రేపే శుక్రవారం. ఏంటన్నా శివరెడ్డి కనిపిస్తున్నాడు, శివరెడ్డి చెల్లి కనిపించట్లే.
నేను అదే చూస్తున్నాను.
ఏరా, దొరికాడా వాడు?
లేదన్నా, అదే పని మీద ఉన్నాం.
రే, మనకు వాడు చాలా అవసరం, త్వరగా వెతికి పట్టుకోండి.
సరే అన్నా.
అమ్మా వల్లి, టైం అవుతుంది రా అమ్మా.
ఆ అన్నయ్య వస్తున్నా.
ఏమ్మా వల్లి, పూజ బాగా జరిగిందా?
ఆ బాగా జరిగిందన్నయ్య.
ఏంటి వల్లి?
శివారెడ్డి
చెల్లా.
ఏమైందన్నా, శివరెడ్డి వాళ్ళ చెల్లిని చూసారా? ఏంటన్నా ఎవరేం మాట్లాడట్లేదు?
రే, అక్కడికి వెళ్ళిన తర్వాత మా మైండ్ పోయే ట్విస్ట్ ఒకటి తగిలిందిరా.
అసలు ఏం జరిగిందన్నా?
రే, మా వాడు అమ్మాయిని లవ్ చేస్తున్నాడు రా.
ఏం మాట్లాడుతున్నావన్నా? పోయి పోయి శివరెడ్డి చెల్లిని లవ్ చేయడం ఏంటి?
రే, ఆ అమ్మాయి కూడా మా లవ్ చేస్తుందిరా.
ఏంటి, అమ్మాయి కూడా మీ వాళ్ళు లవ్ చేస్తుందా? అన్నా, మీకు దండమన్నా, మీతో ఉంటే శివరెడ్డి కాల్ చేసి తీసేస్తాను అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ విషయం తెలిసిందంటే నా మెడ తీసేస్తానన్నా. నా మాట వినా శివరెడ్డిని వదిలేండి అన్నా.
రే, వీడు చెప్పింది కూడా నిజమేరా, ఆ శివారెడ్డి విషయం వదిలేద్దాం రా.
సరేరా, మీరు చెప్పినట్టు ఆ శివారెడ్డిని వదిలేద్దాం, వాడితో పాటు వీడిని కూడా వదిలేద్దాం రా.
రే, వీడిని వదిలేయడం ఏంట్రా?
లేకపోతే ఏంట్రా, ఆ శివారెడ్డి కూడా చెల్లిని వీడు లవ్ చేస్తుందని తెలిసిందనుకో, వీడిని ఉంచుతాడు ఆ శివారెడ్డి ఏమైనా? ఆ విషయం తెలిసిన కాడి నుంచి వీడు ఇంకా షాక్లోనే ఉన్నాడు రా.
ఇప్పుడు చెప్పండి రా, ఆ శివరెడ్డిని వదిలేద్దామా?
లేదు మామా, ఏదైతే అది అయింది, ఆ శివరెడ్డి మనమే తేల్చుకుందాం.
సరే అన్నా, నెక్స్ట్ మంత్ ప్లాన్ ఏంటి?
రే ఆ రోజు వాళ్ళ తమ్ముడు ఎవరితోనో ఫోన్ మాట్లాడాడు కదా మాల్ కోసం.
అన్న సెటిల్మెంట్లో ఉన్నాడు, మీరు ఇప్పుడు తెచ్చిన దగ్గరికి మాల్ తెచ్చేయండి.
రే ఆ మాల్ పట్టుకొని ఆ ఎక్స్ఎమ్మెల్యే భూపతి రెడ్డికి అప్పచెప్పామనుకో, వాడే చూసుకుంటాడు రా శివారెడ్డి సంగతి.
సరే అన్న, ఆ మాల్ ఎలా పట్టుకుంటాం?
రే నువ్వేంట్రా నాకు అలా చూస్తున్నావు? రే ఏమైందిరా అలా నవ్వుతున్నారు? రే ఇది చాలా తప్పురా, ఎంత జుట్టు గడ్డం వాళ్ళ ఉంటే ఆ శివరెడ్డి ప్లేస్ నన్ను పంపించడం ఏంట్రా? రే ఆ శివరెడ్డి ప్లేస్ లో నువ్వు వెళ్ళాలని తెలిస్తే నన్ను చంపేస్తాడు రా వాడు.
రే ఏంట్రా నువ్వు నిన్న వాడు మనం తేల్చుకుందాం అన్నావు, ఈ రోజు ఎంత భయపడుతున్నావు?
అరే నిన్నంటే ముఖం చూసి వీడు చెప్పిన డైలాగులు విని ఓవర్ బిల్డప్ ఇచ్చాను రా. ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు భయంగా ఉందిరా.
రే నీకేం కాదు, నోర్మి భయపడకు.
అన్నా శివరెడ్డి కారు వస్తుందన్నా.
రే రండి రా దొంగందాం.
ఏమైందిరా కారాపా?
అన్నా వర్క్ ఏదో అవుతున్నట్టుందన్న, రోడ్ బ్లాక్ అయింది.
సరే లెఫ్ట్ తీసుకుని వెళ్ళు.
అన్నా ఈ రూట్ లో వెళ్తే కనీసం గంటైనా టైం పడుతుంది అన్నా.
పర్వాలేదు వెళ్ళరా.
సరే అన్నా.
రే మనకు కరెక్ట్ గంట టైం ఉంది. ఆ డీలర్ ఉన్న ప్లేస్ మనం వెళ్ళామనుకో, మనకి ఖచ్చితంగా వాడు ఏది తెస్తున్నాడో ఏదో ప్రూఫ్ దొరుకుతుంది. అది పట్టుకెళ్ళి ఎమ్మెల్యే భూపతికి ఇవ్వచ్చు. రే మీరు ముందు వెళ్ళి ఆ రాళ్ళు తీయండి రా. వెళ్ళండి రా, నువ్వు కారు తీరా. రే జాగ్రత్త మేనేజ్ చేయరా.
బాయ్ శివారెడ్డి బాయ్.
రే ముందు రాగా వెనక్కి వెళ్ళి.
అరే అన్న ఏమైందన్నా? అయినా అన్న ఎందుకు మాస్క్ పెట్టుకున్నాడు?
అన్న కరోనా రా, అందుకే మాస్క్ పెట్టుకున్నాడు.
ఏంటి కరోనానా? అయినా అన్న గ్యాంగ్ లో మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే.
మేము ఈ గ్యాంగ్ లో కొత్తగా జాయిన్ అయ్యాం.
అయినా మా గురించి నీకెందుకు, నువ్వు వచ్చిన పని చూడు.
ఓ సారీ అన్న. అన్న కొంచెం సైడ్ లేగా. అన్నా ఇండియాలోనే రిచెస్ట్ పీపుల్ వాడే సరుకు తీసుకోండి.
రే డ్రగ్స్ రా.
సరే ఇక మేము వెళ్తాం అన్న, పదన్నా.
రే ఈడు వచ్చిన నిజంగా శివారెడ్డి అనుకుంటున్నాడు రా.
అన్నా
నీ అబ్బా ఏన్నోర్రా నీది?
నోటు ఇవ్వకుండా వెళ్ళిపోతారేంటన్నా?
ఒరే నోటేంట్రా?
రే వీడికి లాక్ కాదురా, నేను చెప్తున్నా అండి.
రే ఏం చేస్తున్నావురా?
వీడికి ఫైనల్ టచ్ నేను ఇస్తున్నానండి.
అన్నా కొంచెం దూరం వెళ్ళన్నా, అసలే నీకు కరోనా. ఇదేంటన్నా ఇండియన్ నోట్ ఇచ్చావు?
రే ఈసారి హవాలా ఇండియాలోనే మార్చుకో.
ఆ సరే అన్నా. అదేంటి అన్న మళ్ళీ వస్తున్నాడు?
అదేంటన్నా మళ్ళీ వచ్చావు, షర్టు కూడా మార్చావు?
రే ఏం మాట్లాడుతున్నావురా, మేము వచ్చింది ఇప్పుడే కదా.
ఇప్పుడు రావడం ఏంటన్నా, సరుకు తీసుకుని ఇప్పుడే కదా వెళ్ళారు.
రే సరుకు మేము తీసుకెళ్ళవేట్రా, అసలు సరుకు ఎవరికి ఇచ్చావు?
అన్నా ఆ వచ్చినాడు జుట్టు గడ్డ మీలా ఉంటే సరుకు ఇచ్చేసానన్నా.
రే గడ్డం జుట్టు చూసి ఇచ్చాడు వేట్రా, వచ్చింది అన్నావు కదా చూడవా?
వచ్చినోడు మాస్క్ పెట్టుకుని ఉన్నాడు అన్నా.
మాస్క్ పెట్టుకున్నాడా?
అవునన్నా. అన్న కరోనా అందుకే మాస్క్ పెట్టుకున్నాడని చెప్పారన్నా. కారు కూడా సేమ్ తెచ్చారన్నా.
ఏంట్రా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు?
రే ఆగు, ఎవడో మన టార్గెట్ చేసి సరుకు పట్టుకెళ్ళాడు రా.
అన్నా అన్నా కొడుకులు గంటలో పట్టుకొని తీసుకొస్తా ఉన్నా, రండ్రా.
రే ఆగండి, వాళ్ళ గురించి వదిలేండి రా.
అదేంటన్నా వదిలేమంటున్నావు?
శివారెడ్డి ప్లేస్కి వచ్చి శివారెడ్డి సరుకు కొట్టేశారని బయట తెలిసిందా? డీలర్స్ కి మన మీద ఉన్న నమ్మకం పోతుంది. ఈ నెల పదిహేను జరిగే డీల్ నాకు చాలా అవసరం. అప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరు తెలియనివ్వకండి రా. అప్పటి వరకు ఎందుకైనా మంచిది, వీడిని కూడా మన దగ్గర ఉంచండి రా. ఇంక రండి రా.
అన్నా అన్నా వదలండి అన్నా, అన్నా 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 నేనెందుకన్నా, అన్నా వదిలేను అన్నా.